కోట్ల కార్మిక వర్గానికి ఉరితాళ్లు మరణ శాసనంగా బీజేపీ ప్రభుత్వం తయారైంది. ఎందుకంటున్నామంటే బీజేపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ కార్మిక రంగాన్ని మరొక్కసారి తుంగల తొక్కడానికి సంసిద్ధంగా బీజేపీ ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. తక్షణమే బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఆలోచన ఉందో, మీరు ఏదైతే 44 కోడ్లను రద్దు చేస్తూ 4 కోడ్లుగా ముందుకు వస్తా ఉన్నారో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటున్నామంటే దేశవ్యాప్తంగా కార్మిక లోకం ఏదైతే ఈ నెల 9న దేశవ్యాప్త సమ్మె పిలుపునిచ్చాయి, దానికి వామపక్ష పార్టీలుగా CPI, CPM, CPML New Democracy, CPML Mass Line వామపక్ష పార్టీలుగా ఈ సమ్మెకు సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక లోకం కదిలి వస్తూ ముందుకొస్తూ కార్మిక హక్కులకై, కార్మిక చట్టాలకై రక్షణ కోసం అయితే ఉద్యమిస్తా ఉన్నారో ఆ ఉద్యమానికి వామపక్ష పార్టీలు సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉంది. బీజేపీ ప్రభుత్వం తన ఆలోచనను వెంటనే విరమించుకోవాలి. అలా విరమించుకొని యెడల ఖచ్చితంగా ఉద్యమాన్ని కొనసాగిస్తాం, మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించుతాం, వామపక్ష పార్టీలు ఏకమవుతాయి. కాబట్టి రేపు జరగబోయే సమ్మెలో అన్ని వర్గాల ప్రజలు, కార్మిక వర్గం, దాంతోపాటు అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములు కావాలని, ఈ సమ్మెకు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని, అందరూ కూడా కలిసి రావాలని వామపక్ష పార్టీలుగా మేము పిలుపునిస్తా ఉన్నాం.